నమస్తే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాబోతా ఉంది. నవంబర్ పదకొండున జూబ్లీహిల్స్ ప్రజలు ఈ ఓటింగ్లో పాల్గొనబోతా ఉన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నవీన్ కుమార్ యాదవ్ని అభ్యర్థిగా ప్రకటించింది. బీఆర్ఎస్ పార్టీ మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. బీజేపీ ఇంకా ఆలోచిస్తూ ఉన్నది. సో ఈ ప్రధాన పార్టీలతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా బరిలో ఉండబోతున్నట్టు తెలుస్తూ ఉన్నది. సో మనతో పాటు తెలంగాణ రాష్ట్ర యువత అధ్యక్షుడు ఇమ్మడి సతీష్ గారు మనతో పాటు ఉన్నారు. సో గతంలో హుజురాబాద్ నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు. ఈసారి జూబ్లీహిల్స్ నుంచి కూడా ఖచ్చితంగా తెలంగాణ యువత పక్షాన నేను పోటీ చేయబోతా ఉన్నా, ఖచ్చితంగా గెలుస్తా అన్న ఒక బలమైన నమ్మకంతోటి ఆయన రంగంలోకి దిగుతున్నట్టు తెలుస్తా ఉంది. మనతో పాటు ఇమ్మడి సతీష్ ఉన్నారు. అన్న నమస్తే. సో ఎందుకు మీరు జూబ్లీహిల్స్లో పోటీ చేద్దామని అనుకుంటా ఉన్నారు?
జూబ్లీహిల్స్ ఉన్న ప్రజలకు వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళకున్న కష్టాలు, గత ప్రభుత్వం చేసిన అన్యాయం, ఇప్పుడు రెండున్నర సంవత్సరం చేసిన ఈ ప్రభుత్వం ఏ అలాంటి అభివృద్ధి చేయబోయేసరికి మాలాంటి యువత ముందుకు వస్తే మాకు మంచి జరుగుతుందని ఆ ప్రాంతం వాళ్ళు, ఆ ఏరియా వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. అంటే నేను ఇందిరానగరు, కృష్ణానగరు, సిఆర్ కాలనీ ఈ ఏరియాలు మొత్తం అన్నిట్లలో నేను గత ఇరవై సంవత్సరాల నుంచి నాకు వాళ్ళకున్న సంబంధాలు, వాళ్ళు నాకు అంటే ఒక కుటుంబం లెక్క ఉండే వ్యక్తులు మేము. అక్కడ ఉన్న సమస్యలు బాధలు తెలుసు కాబట్టి ఆ సమస్యల సొల్యూషన్ నాలాంటి పేదోడు, అంటే కష్టం తెలిసిన వ్యక్తులం, పేద మధ్యలో ఉన్నాం కాబట్టి నా మీలాంటి పేదోడు వస్తే మా కష్టాలు తీరుతాయని వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. దానికోసమని మా నిరుద్యోగులకు కానీ యువత కానీ అక్కడ ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఆ సమస్యను మేము సాల్వ్ చేయడానికి నేను ముందుకొచ్చి పోటీ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ప్రజల కోసం, జూబ్లీహిల్స్ ప్రజల శ్రేయస్సు కోసం పోటీ చేయడానికి చాలామంది జూబ్లీహిల్స్ నుంచే రంగంలోకి దించుతూ ఉన్నారు కదా. మీదేమో హుజురాబాద్. సో జూబ్లీహిల్స్ ఆల్రెడీ జూబ్లీహిల్స్ ప్రజల కోసం చాలామంది పోటీ చేస్తూ ఉన్నారు. ఎందుకు హుజురాబాద్ వీడి ఇక్కడికి రావాల్సిన పరిస్థితి వచ్చినది?
అంటే నేను గత ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఇదే జూబ్లీహిల్స్ గడ్డకు నాకు అనుబంధం ఉన్నది. ఇక్కడ ప్రజలకు నాకున్న ఆ బంధం, రిలేషన్షిప్ అట్లాంటిది. నేను వ్యాపారయుతంగా జమ్మికుంట హుజురాబాద్ పోయి రావడం అయినా కూడా తెలంగాణ యువత ఆఫీస్ కొండాపూర్లో పెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ సామాజిక సేవకుడిగా సేవకుడిగా పేరు పొందిన వ్యక్తిని కాబట్టి ఎక్కడైనా ఎవరైనా పోటీ చేసే అర్హత ఉంది కాబట్టి ఇక్కడ పోటీ చేసి మా ప్రజలకు చైతన్యం చేయాలనే ఉద్దేశంతో పోటీ చేయడం జరుగుతుంది.
ఓకే. సో మీ మీ బలమైంది అంటే జూబ్లీహిల్స్ ప్రజలేనా?
జూబ్లీహిల్స్ ప్రజలైన బలం.
అంటే ఇప్పుడు కొంత పైసా కూడా కావాలి, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ హుజురాబాద్ గడ్డపైన పోటీ చేసారు కాబట్టి కొంత పైసతో కూడుకున్న రాజకీయం తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ తయారు చేసి తయారు చేసిండు కాబట్టి పైసలేంది రాజకీయం చేయలేని పరిస్థితి కదా, గెలవలేని పరిస్థితి కదా.
అంటే ఇక్కడున్న ప్రజలు జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలకైతే డబ్బు అయితే అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు కమ్ముడే వ్యక్తులు కాదు. ఇక్కడ నోటుకు ఓటేసే వ్యక్తులు కాదు, మందుకో బిర్యానీకో దేనికో అమ్ముడు వ్యక్తులు కాదు. ప్రజలు ఆశీర్వదిస్తే, ప్రజలు దీవిస్తే, ప్రజలు నన్ను కడుపున పెట్టుకుంటే తప్పకుండా అసెంబ్లీ పంపుతారు నన్ను వాళ్ళు.
పక్కా ఈసారి మా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు నన్ను అసెంబ్లీ పంపుతారన్న ఆశతోని, అదే ఆకాంక్షతో నేను బయలుదేరడం జరిగింది.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ మద్యం కానీ మందు కానీ ఇంకేదో కానీ పలోభితలే కానీ బానిసయ్యే వ్యక్తులు ఇక్కడ కాదు. మీరు చెప్పినట్టు గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో ఆ ప్రియా బీఆర్ఎస్ నాయకులు ప్రజలను డబ్బులు ఇచ్చి వాళ్ళను ఆ విధంగా తయారు చేసవచ్చు, కానీ ఇక్కడున్న ప్రజలైతే అట్లాంటి వాళ్ళు కాదు. పిలిస్తే పలికితే కష్టం వచ్చిందంటే కాంపౌండ్ వాళ్ళ చుట్టూ ఉండే వ్యక్తుల కోసం చూస్తున్నారు. అలాంటి వ్యక్తి emmadi satish గారు అనే వాళ్ళ ఉద్దేశం వాళ్ళకి వచ్చింది కాబట్టి నేను ముందు తీయడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు మూడు పార్టీలను టార్గెట్ చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీరు పోటీ చేయబోతున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయాలి, బీజేపీని టార్గెట్ చేయాలి, బీఆర్ఎస్ పార్టీని. సో మూడు పార్టీలను టార్గెట్ చేసుకుంటూ పోతేనే ప్రజలు మీ వైపు చూసుకునే అవకాశం ఉంటుంది. సో ఏ అంశాలని మీరు ప్రజల ముందు ఉంచబోతా ఉన్నారు?
తప్పకుండా ఈ ఈ యొక్క రెండు మూడు రోజులు మా వాళ్ళందరితో విచారణ చేస్తున్నాం. ఈ రెండు మూడు రోజుల్లో ఒక మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నాము. అక్కడ ఉన్న సమస్యలు ఏ ఏ ప్రాంతంలో ఏ ఏ సమస్యలు లేవో, ఎలాంటి బాధలు లేవో ఆ సమస్యలన్నీ సాల్వ్ చేసుకుంటూ వాళ్ళకి అర్థమయ్యే విధంగా గత ప్రభుత్వం చేసిన అన్యాయం కానీ, ఈ రెండున్నర సంవత్సరాలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితి ఏందనేది, సెంట్రల్లో ఉన్న బీజేపీ పరిస్థితి ఏందనేది ప్రజలకు వాళ్ళు వాళ్ళు చేసిన అన్యాయాలు, వాళ్ళు చేసిన ఇబ్బందులు ఎల్లగట్టుతూ వాళ్ళ వాళ్ళ కళ్ళమ్మ కూడా కనిపిస్తూ ప్రజల దగ్గరికి వెళ్తాం, ప్రజల ఆశీర్వాదం పొందుతాం. తప్పకుండా ఈసారి ఈసారి ఈ జూబ్లీహిల్స్ గడ్డ మీద గెలిచేది ఇండిపెండెంట్ అభ్యర్థి emmadi satish అని హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తారు.
ఓకే. ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే నవీన్ కుమార్ యాదవ్కు టికెట్ ఇచ్చినది. సో ఆయన గతంలో రెండు సార్లు పోటీ చేసిండు. ఒకసారి పద్దెనిమిది వేల ఓట్లు వచ్చినాయి, ఒకసారి ముప్పై వేల ఓట్ బ్యాంక్ వచ్చింది. ఇప్పుడు అధికార పార్టీ బలం ఉన్నది. గతంలో రెండు సార్లు పోటీ చేసిన సానుభూతి కూడా ఆయనకు రెండు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి బీసీ బిడ్డ కూడా, ఇవన్నీ కలిసి వచ్చే అవకాశం ఆ అభ్యర్థికి ఉన్నది కదా.
రాజకీయాలలో రాము గారు రాజకీయాలలో రాత్రి రాత్రి చేంజ్ చేస్తూ ఉంటాయి. రాజకీయంగా వాళ్ళకున్న కక్షలు, వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళకున్న ఇబ్బందులు వాళ్ళకున్నాయి. రెండు కుటుంబాలు, ఒక కుటుంబం కాంగ్రెస్ కుటుంబం, కాంగ్రెస్ కుటుంబమే ఈయన ఎట్లా కథం చేయాలని వెయిట్ చేస్తుంది. వాళ్ళ కుటుంబ వ్యక్తులే, కాంగ్రెస్ కుటుంబ వ్యక్తులే. ఒక వ్యక్తి టికెట్ ఇస్తే పది మంది ఈయన ఎట్లా వత్తాలి, ఎట్లా నాశనం చేయాలి ఏందనేది. నిన్నటి కాక మొన్న చూస్తే అంజన్ కుమార్ యాదవ్ కూడా చాలా గుర్రు గర్రు అన్నాడు. సరే వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళందరూ కూర్చొని మాట్లాడారు. సొంత కుటుంబంలే, ఇంకోటి రెండు వాళ్ళ ఇంట్లో కుటుంబ వ్యక్తులే అతని మీద ఒక రౌడీ షీటర్ కేసు పెట్టిన పరిస్థితి ఉన్నది. అంటే మన టీవీలలో వినికిడి చూస్తున్నాం, బయట కూడా చూస్తున్నాం. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది ప్రజలందరూ తెలుసు. సమయం వచ్చినప్పుడు ప్రజలే కర్ర కాల్చి వాత పెడతారు. కాబట్టి ఈ కాంగ్రెస్ బీఫామ్ ఇచ్చారో, బీఆర్ఎస్ బీఫామ్ ఇచ్చారో, బీజేపీ బీఫామ్ ఇచ్చారో కాదు, ప్రజలు ఆశీర్వదిస్తే, ప్రజలు దీవిస్తే అక్కడ తప్పకుండా విజయం వస్తుంది. లేదు అంటే వాళ్ళు ఎలాంటి తీర్పిస్తే అలాంటిది అవుతుంది. ఈరోజు టికెట్ రాగానే ఏదో ఇల్లు అడగంగానే పండగ కాదండి. టికెట్ ఇవ్వగానే బీఫామ్ ఇవ్వగానే కాంగ్రెస్ గవర్నమెంట్, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ పరిస్థితి అనేది హైదరాబాద్ సిటీలో మొత్తం అందరూ తెలుసు. సో ఇప్పుడు ప్రజలకు అందరూ తెలుసు ఏ ప్రభుత్వం వస్తే ఎలాంటి వాళ్ళు వస్తే పనిచేస్తారు అనేది. ఈ రోజులల్లో హైఫైగా ఉండి కార్లు వేసుకొని వచ్చి మా గల్లీలలో కూడా మా ఇంటి దగ్గర రాని కారు మా ఇంటి దాకా ఆ వ్యక్తి వచ్చి పని చేస్తాడా అని గోడు పెట్టుకొని ఏడుస్తున్న వ్యక్తులు వాళ్ళు.
ఈ వ్యక్తులుగా మేము ఇవాళ ఓటేసేదని వాళ్ళు చెప్తున్నారు. సరే మీదికి ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు, అందుకే చెప్తున్నాం ఇల్లు కానీ పండగ కాదు, వెయిట్ చేద్దాం, ఇంకా చాలా టైం ఉంది కదా, నామినేషన్లో కూడా టైం కాలేదు కాబట్టి తప్పకుండా ప్రజల పక్షాన ఉండాలి. ప్రజలు ఆశీర్వదిస్తే వాళ్ళు ఎవరైనా పార్టీ టికెట్ ఇచ్చినా ఇయ్యపోయినా ఇండిపెండెంట్ అయినా ఇంకే వ్యక్తి అయినా కూడా తప్పకుండా గెలిచే అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు అధికార పార్టీ గతంలో మీరు ఎక్కడ ఉప ఎన్నిక వచ్చినా కూడా మీరు కూడా దగ్గర ఉండి చూసారు. మునుగోడు కావచ్చు, దుబ్బాక కావచ్చు, హుజురాబాద్ కావచ్చు, ఎక్కడ ఉప ఎన్నిక వచ్చినా కానీ అధికార పార్టీ ప్రతి గ్రామానికి ఒక మంత్రిని ఇన్ఛార్జి, లేకపోతే ఒక ఎమ్మెల్యేని, ఎంపీని ఇన్ఛార్జి పెట్టి సో డబ్బు ప్రభావం, లేకపోతే మద్యమా, బిర్యానీ, లేకపోతే ఇవన్నీ ప్రభావితం చూసే అవకాశం ఉంటుంది కదా. ఇవన్నీ ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీరు తట్టుకోగలుగుతారా?
రాముగారు, ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఇన్ని రాజకీయాలు ఇన్ని మీరు చెప్పినట్టు మధ్యంతర ఎలక్షన్ జరిగిన తర్వాత ప్రజలు చైతన్యవంతులయ్యారు. ఇక్కడ గతంలో హైదరాబాద్లో కూడా లోక్సత్తా పార్టీ పెడితే లోకేష్ జయప్రకాష్ నారాయణ గారిని గెలిపించారు. కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారు, యువతను యువతను స్వీకరిస్తారు. మాతో ఉండి మాలో కలిసి ఉండే వ్యక్తి, మా మధ్యలో ఉండే వచ్చిన వ్యక్తికి మేము ఎందుకు ఆశీర్వాదించద్దు, మేము ఎందుకు ఆహ్వానించద్దు అనే ఉద్దేశం ఉంది. ఈరోజు చాలా మంది చైతన్యవంతులయ్యారు, ప్రజలు ఓటర్లు చాలా చైతన్యవంతులయ్యారు. ఎవరికి ఓటు వేయాలి, ఎవరికి ఓటు వేయకూడదని స్పష్టంగా వాళ్ళకి తెలుసు. ఈ డబ్బు కమ్ముడు ఓడో, డబ్బులు చల్లుతానో, మద్యం ఎగదలుతానో, ఇంకా వాళ్ళకి ఇంకేమైనా ఆశ చూపిస్తానో దానికి బానిస వ్యక్తులు కాదు. వెళ్తారు కావచ్చు, ఇప్పుడు రాగానే వాళ్ళకి చెప్పేసి వాళ్ళకి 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 చెప్పే మాటలు చెప్తారు, కానీ వాళ్ళు చేసేది వాళ్ళు ఇస్తారు. ఒక ఒక ఓటరు తీరా టైం దాకా ఓటు బ్యాంకులో ఓటేసేదాకా కూడా తెలియదు అతను ఎవరికి ఓటేస్తున్నా అనేది. కాబట్టి ప్రజలు తప్పకుండా నాలాంటి పేద వ్యక్తికి, నిరుద్యోగికి, నాలాంటి బడుగు బలహీన జాతికి చెందిన వ్యక్తిని ఆశ్రయిస్తాను నమ్మకంతో నేను బడిలో దిగాను, తప్పకుండా నన్ను ఆశ్రయిస్తారు.
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో ఈ ఉప ఎన్నిక వచ్చింది. సో మాగంటి గోపీనాథ్ లేడనే సానుభూతి వాళ్ళ సతీమణికి వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఇక్కడ ఇంకో పెద్ద ట్విస్ట్ ఏంటంటే మాగంటి గోపీనాథ్ మిస్సెస్కు టికెట్ ఇవ్వడమే వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ కలాపాలు ఇంకా చాలా స్టార్ట్ అయినాయి. అసలు యాక్చువల్గా టికెట్ ఇవ్వాల్సిన అతను ఆమె కానే కాదు, వాళ్ళ కుటుంబంలో వాళ్ళ బ్రదర్కి ఇవ్వాలి, వర్జినాథ్ గారికి టికెట్ ఇవ్వాలి, అతనికి అతనికి టికెట్ ఇవ్వాలి ఫస్ట్. వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తి, ఇప్పుడు ఆ గోపీనాథ్ గారు చనిపోతే గోపీనాథ్ బాబాకి ఎందుకు ఇస్తారండి? వాళ్ళ ఇంట్లో కుటుంబం లేరా? రేపు పొద్దున వాళ్ళ అమ్మ వాళ్ళు రమ్మని ఒకసారి, ఇది నేను అనుకుంటే ఇది ఈజీగా లేదు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళ తల్లి గారు వచ్చి మా కొడుకు చనిపోయిండు, మా ఆ జాలితోని అయ్యా మరి మా మా అబ్బాయి మీకు చేసిన సేవలు ఇలాంటివి, మీరు ఒక ఓటేరా అని చెప్పేసి వాళ్ళు అడుగుమానండి. అది రాజకీయంగా నడుస్తూ ఉంటుంది కాబట్టి అంత ఈజీగా ఏం లేదు. ప్రజలు ఇప్పటికే చాలామంది చెప్తున్నారు ఆ లేడీ ఆడామె అయినా కూడా గతంలో ఏం చేయలేదనే కదా ఇప్పుడు అది పరిస్థితి. ఇప్పుడు గోపీనాథ్ గారు అక్కడ పది పన్నెండు సంవత్సరాలతో ఏం చేయలేదు కదా, మళ్ళీ వాళ్ళ భార్య చేంజ్ చేస్తుంది, చాలా అక్కడ అంత మైనస్ ఉంది. అట్లాంటిది ఏం లేదు. వాళ్ళ భార్య ఇవ్వడం వల్ల అక్కడ అక్కడ మార్పు ఏం జరిగేది ఏం లేదు. వాళ్ళ కుటుంబంలో సరే వాళ్ళ అన్నకు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ బ్రదర్ టికెట్ ఇస్తే మట్టుకు ఇంకేమైనా ఆలోచన చేయొచ్చు, కానీ ఈమె టికెట్ ఇవ్వడం చాలా మైనస్ అది. ఇంకా వాళ్ళకి
ఓకే, ఇప్పుడు బీజేపీ ప్రచారం చేస్తుంది, రేవంత్ రెడ్డి రెండు సంవత్సరాల పరిపాలన ఆల్రెడీ మీరు చూస్తూ ఉన్నారు, కేసీఆర్ పదేళ్ల పరిపాలన చూసారు. సో ఒకసారి బీజేపీకి అవకాశం ఇవ్వండి అని చెప్పి వాళ్ళు కూడా అడిగే అవకాశం ఉంటుంది. సో బీజేపీని ఏ రకంగా మీరు టార్గెట్ చేయబోతున్నారు?
మనం టార్గెట్ చేసేది ఏం లేదు, ప్రజలకు తెలుసు. ప్రజలు ఎవరి ఎవరికి ఏ ఏ విధంగా ఇవ్వాలి, వాళ్ళకి ఏమి ఇస్తే వాళ్ళు ఏం తీసుకుంటారు అనేది ప్రజలకు స్పష్టంగా తెలుసు. ప్రజలే దీనికి తీర్ తీర్పిస్తారు. కాబట్టి బీజేపీ అనేది ఇంకా దానికి టాపిక్ ఎవరు తీయనే తీయరు.
ఓకే.
ఎందుకంటే అక్కడ దాదాపు దాదాపు seventy percent fifty percent minority ఓట్లు ఉంటాయి.
ఓకే.
సో కాబట్టి బీజేపీ అనే విషయాన్ని అక్కడ ఇంకా రానే రాదు, బీజేపీ టాపికే కాదు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఓన్లీ ఎంపీ ఎలక్షన్స్ వరకే పర్మిట్ ఉంటుంది, కానీ ఎమ్మెల్యే ఎలక్షన్ వరకు అయితే ఇంకా ఇంకో పది సంవత్సరాలైనా ఇక్కడ బీజేపీ అనేది దాని టాపిక్ రానే రాదు.
ఓకే. ఇప్పుడు మీరు ఒక నిరుద్యోగ అంటారు, తెలంగాణ యువత పక్షాన ఒక పేదవాడిగా పోటీ చేస్తున్నా అంటున్నారు. ఎంత లేదన్నా ఒక పది పదిహేను లక్షలన్నా కావాలి ఖర్చు పెట్టుకొని, వెహికల్ ఖర్చా, లేకపోతే ఫ్లెక్సీల ఖర్చా, లేకపోతే అక్కడక్కడ ఎవరైనా ప్రచారానికి వస్తే వాళ్ళకి ఇంత పైసలు ఇవ్వని కన్నా రావాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి మీకు పైసలు ఎవరు ఇస్తా ఉన్నారు?
నన్ను నమ్ముకొని నేను నేను బరిలో దిగితే నాకు నా మీద నమ్మకంతో అయ్యో బిడ్డడు పేద బిడ్డడు వచ్చిందన్న ఉద్దేశంతో ఇంకెవరైనా సాయం చేస్తే చెప్పలేం. కానీ లేదంటే ఏ విధంగా అయితే ఎలక్షన్ రూల్ ప్రకారం ప్రచారం చేసుకోవాలో ఆ రకం ప్రచారం చేసుకోపోతా. మళ్ళీ మళ్ళీ మరీ మేము స్పష్టంగా చెప్తున్నాం, ఎంతో కొంత ఖర్చు అయితే నమ్ముకున్న వాళ్ళు నా ఫ్రెండ్స్ వాళ్ళ వీళ్ళు ఈ పోస్టర్ ఖర్చులు, తర్వాత ఈ టీ ఖర్చులు, కాఫీ ఖర్చులు పెట్టుకోవాలంటే సోమత మా వాళ్ళకు ఉండి మేము చేస్తాం. కానీ ఈ ఓటుకు నోటు కమ్ముడు పోయే ప్రజలైతే మా వాళ్ళు కాదు. ఈ వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు పంచిన పైసలు అయితే ఎవరు ఎవరు తీసుకుంటారు వ్యక్తులు కాదారా. వీళ్ళ వాళ్ళ ఒక హంగామాతోని వాళ్ళ హడావిడితోని ఎలక్షన్స్ వచ్చిందంటే ఇక మొత్తం వర్షం తగిలినట్టు పైసలు ఇక్కడ తలవాల్సి వస్తుంది అన్న ఉద్దేశం అందరు అందరి మైండ్లో ఉంది. కాబట్టి ఈ జూబ్లీహిల్స్ గడ్డ మీద మటుకు అది జరగని పని. చాలా స్పష్టంగా ఎలక్షన్ ఆఫీసర్ కూడా స్పష్టంగా చెప్పారు, ఎలక్షన్ కమిషనర్ కూడా సీరియస్గా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ప్రజలకు ఇక్కడ ప్రజలకు డబ్బు అమ్ముడు వ్యక్తులు కాదు. ఇక్కడ ఉన్న వ్యక్తులు దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అంతా బిజినెస్ మ్యాన్లు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, వ్యాపారస్తులు. వాళ్ళే కొన్ని వందల కోట్లు కావాల్సింది ఇంకెవరు ఇస్తారు, వాళ్ళు డబ్బులు తీసుకునే వ్యక్తులు కాదు. ఉన్నా కొంత అడపా తడపా బస్తీ వాళ్ళు, వాళ్ళు డబ్బులు కమ్ముడు వ్యక్తులు కానే కాదు. నీతి నిజాయితీకి తప్ప దీనికి అమ్ముడు పోరు. మీదికి ఇంటికి పోతే ఏదో ఆ వీళ్ళకు ఐదు వందలు వెయ్యి ఇస్తే సరిపోద్ది అనుకుంటారు కావచ్చు, కానీ వాళ్ళు సమయం వచ్చినప్పుడు నీకు ఓటు వేయాలా, నీ ఇచ్చిన నోటుకు నీకు ఎలాంటి సమాధానం చెప్పాలో అలాంటి సమాధానం చెప్పే వ్యక్తులు వాళ్ళు. కాబట్టి
ఇప్పుడు మీరు ఈ ఎలక్షన్లో ప్రభావితం చూపాలి ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా అనుకుంటారా, లేకపోతే గెలిపే లక్ష్యంగా మీరు పనిచేయబోతా ఉన్నారా?
హండ్రెడ్ పర్సెంట్ గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నాము. తప్పకుండా యాభై వేల మెజార్టీతోనైనా గెలుస్తాం.
ఓకే, యాభై వేలు అధికార పార్టీ సంబంధించిన నవీన్
యాభై వేల మెజార్టీతో గెలుస్తాం. మా జూబ్లీహిల్స్ మా జూబ్లీహిల్స్ ప్రజలు ఆశీర్వదిస్తే, వాళ్ళు కడుపులో పెట్టుకుంటే, వాళ్ళు నన్ను ఒక సొంత బిడ్డగా ఆశీర్వదిస్తే యాభై వేల మెజార్టీతో తప్పకుండా గెలిచి చూపిస్తా.
ఇప్పుడు మీరు యాభై వేలు అంటా ఉన్నారు. అధికార పార్టీ సంబంధించిన ఆయన నవీన్ కుమార్ యాదవే నలభై ఐదు వేల మెజార్టీతో నేను గెలవబోతున్నా అని అధికార పార్టీ సంబంధించిన బలపరిచిన అభ్యర్థి అంటా ఉన్నారు. సో ఎట్లా సాధ్యమవుతుంది యాభై వేల మెజార్టీ అంటే?
అధికార పార్టీ వ్యక్తుల లోపల అండర్ గ్రౌండ్ జరిగే వ్యవస్థ అంటే వేరే ఉంటుంది.
ఉమ్.
వాళ్ళు చెప్తున్న రెండు కుటుంబాలు, ఒకటి సొంత కుటుంబం, ఇంకోటి ఏమో కాంగ్రెస్ పార్టీ కుటుంబం.
ఉమ్. ఉమ్.
వాళ్ళ వాళ్ళ వైరుధ్యంలో వాళ్ళ గొడవల వాళ్ళకే సతమతమవుతున్నారు.
ఉమ్.
దాని విషయాలు ఇంకా బయటికి వస్తూ ఉంటాయి.
ఉమ్.
ఆయన మీద అనేక రకాల ఆరోపణలు చేస్తున్నారు.
ఉమ్.
కాంగ్రెస్ పెట్టిన అభ్యర్థి మీద అనేక రకమైన ఆరోపణలు చేస్తున్నారు.
ఉమ్.
ఇంకా చాలా ఆరోపణలు బయటికి వస్తూ ఉంటాయి.
ఓకే.
మనం నికాసైన వ్యక్తులము, నిజాయితీ గల వ్యక్తులము, ప్రజలు ఆశ్రయించే వ్యక్తులము, ప్రజలకి వచ్చిన వ్యక్తులము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రజలు మీరు రండి బిడ్డ, మీరు వస్తే మీలాంటి వాళ్ళు బాగుంటారని వాళ్ళు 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 స్వీకరిస్తే మనం వచ్చిన బిడ్డము.
ఉమ్.
అట్లాంటి వాళ్ళకి వాళ్ళు ఆశ్రయిస్తారు, ఇట్లాంటి వాళ్ళకి కాదండి.
ఇప్పుడు చాలామంది ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీలో ఉండబోతా ఉన్నారు, నిరుద్యోగులు కూడా బరిలో ఉండబోతా ఉన్నారు. సో ఈ ఓట్లు చేయడం వల్ల అల్టిమేట్గా ఏదో ఒక పార్టీకి లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది కదా. అంటే ఈ ఇండిపెండెంట్ ఓట్లు చేయడం వల్ల ఏదో ఒక పార్టీకి మేలు జరుగుతుంది కదా.
ఇక అది ఎవరు ఏ రకంగా చేస్తున్నారో మాకు తెలియదండి. మనం చేసేమంటే నేను ఇమ్మడి సతీష్ మాత్రం దిగేది మట్టుకు మట్టుకు ఏంటంటే పక్కా గెలిచే వ్యక్తి కాబట్టి అక్కడ ప్రజలను మీరు అంటే ప్రజలను చైతన్యవంతం చేయాలి, అక్కడ పని చేయాలి కాబట్టి నేను రంగంలో దిగి ఇలాంటి వ్యక్తుని అంటే నికాసం మీరు మీరు నా గతంలో నా బ్యాక్గ్రౌండ్ చూసుకోండి, మీకు అనిపిస్తే కావచ్చు ఈ రోజు రేపు డబ్బులు ఇస్తే అమ్ముడు పోతారు కావచ్చు అనుకుంటారు కావచ్చు.
ఉమ్. ఉమ్.
డబ్బు కమ్ముడు ఇమ్మడి సతీష్ అనే వ్యక్తి డబ్బు కమ్ముడు వ్యక్తి అసలే కాదు.
ఉమ్.
మీరు గతంలో చూసుకున్న ఇప్పుడు చూసుకున్నా నేను గతంలో కొంతమంది నాయకు నాయకుల ముఖ్యాంశాలుగా పనిచేసిన ఆ టైంలోనే ఇంటికి సూట్ కేసులు పంపించిన అమ్ముడు పోయిన వ్యక్తి నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇక్కడ నికాసంగా నికాసంగా నిష్టంగా ఉండే వ్యక్తి ఇమ్మడి సతీష్.
ఉమ్. ఉమ్.
ఈరోజు కావాల్సుకొనే జూబ్లీహిల్స్ గడ్డ మీద దిగి ఇక్కడ నేను పోటీకి సిద్ధమవుతున్నాను.
ఉమ్. ఉమ్.
డబ్బుకో దేనికో దేనికో అమ్ముడు పోయడానికి ఒట్టిగా టైం పాస్ నామినేషన్ చేసి విధిరాయే వ్యక్తిని అసలే కాదు, పక్కా గెలిచే వ్యక్తిని.
ఉమ్. ఓకే ఓకే ఇప్పుడు మూడు పార్టీలకు కూడా, ప్రధాన పార్టీలకు కూడా చాలా కీలకమైన ఉప ఎన్నిక ఇది. వాళ్ళు ఓటుకు ఐదో ఆరు వేలు ఇస్తుండొచ్చు, మీరు ఎంతో వెయ్యి రూపాయలని ఇవ్వాల్సి వస్తుంది, లేకపోతే ఒక ఐదు వందలన్న ఓటుకి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది కదా.
అదే చెప్తానండి, మా జూబ్లీహిల్స్ ప్రజలు అయితే డబ్బు కమ్ముడు వేటలు కాదు.
ఆ.
నా దగ్గర ఉన్నది నేను నా రెండు చేతులు పట్టుకొని కాళ్ళు పట్టుకొని నేను నికాసంగా ఈరోజు నోటుకు అమ్ముడుపోయే వ్యక్తులైతే రేపు ఆ నోటు సంపాదించుకోనికి వీళ్ళ రక్తాన్ని ఎంత తాగుతారో వాళ్ళకి తెలుసు.
ఆ. ఉమ్. ఉమ్.
ప్రజలారా మీరు అర్థం చేసుకోండి. జూబ్లీహిల్స్ గడ్డ మీద ఉన్న ప్రజలు ప్రతి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నా, మీ దగ్గర మీకు ఒక ఐదు వందలు ఇచ్చిందంటే మిమ్మల్ని ఎన్ని వందల సార్లు మీరు రక్తం తాగుతూ అర్థం చేసుకోండి. నేను రూపాయి ఇయ్యని వ్యక్తిని, మీరు పిలిస్తే పలికేలాగా, మీరు ఫోన్ చేసి కట్టేలోపు నీ ఇంటి ముందుండే బిడ్డలాగానే ఉంటా, నాకు వేరే పనేం లేదు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ ఇంటి చుట్టే ఉంటా. దయచేసి నాలాంటి ఆశ్రయించండి. ఇప్పటి వరకు కూడా ఈ మళ్ళీ చెప్తున్నాను, డబ్బులు అమ్ముడు పోయి వాళ్ళు డబ్బులు ఇస్తున్నావు ఇంకేం ఇస్తున్నావు మీరు అమ్ముడు పోయి మీ లైఫ్లో అయితే అట్టిగా మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి, మీ బంగారు భవిష్యత్తును ఒట్టి వేసేసుకోకండి. నాలాంటి నాలాంటి వ్యక్తిని నమ్మండి, దయచేసి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అడుగుతున్నాను.
ఓకే. ఇప్పుడు మీ మీకు ఏదైనా పార్టీ బ్యాక్ ఎండ్లో ఉండి కొన్ని ఓట్లు చీల్చు అటువంటి ప్రయత్నం ఏదైనా పార్టీ అంటే ఇప్పుడు చర్చ ఏమైందంటే మీలాంటి వాళ్ళు పోటీ చేస్తే ఏ పలానా పార్టీ వాళ్ళు కావాలనే పోటీలోకి దించినారు, ఓ వెయ్యి రెండు వేల ఓట్లు చీల్స్తే మా పార్టీకి మేలు జరుగుతుంది కదా అని ఈ చర్చ కూడా తెరపైకి వచ్చే అవకాశం ఉంటుంది. మీ వెనకాల ఏదైనా పార్టీ ఉండి నడిపిస్తూ ఉందా?
మీరు మరీ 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 చెప్తున్నారు రాము, నా గతాన్ని చెక్ చేసుకోండి, నా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోండి. ఇమ్మడి సతీష్ ఎలా అంటాడో మళ్ళొక్కసారి చూడండి. నేను తెలిసిన పుస్తకాలు అంటుంది, మీరు గూగుల్లో కొట్టినా యూట్యూబ్లో కొట్టినా ఇమ్మడి సతీష్ అంటే కనిపిస్తుంది. నేను నా ప్రొఫైల్ ఏంది, నేను నా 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 కార్యవర్గం ఏంది, నేను డైలీ నేను చేసే పని ఏందని ఓపెన్ బుక్ నాది. నేను ఎవరికి అమ్ముడు పెట్టానో, నా వెనక ఎవరో పనిచేసేది ఏం లేదు. నా ఫోన్ టాపింగ్ గవర్నమెంట్ ఎట్లా ఉంది, ఫోన్ టాపింగ్లు పెట్టుకోండి, ఇంకా నా పైన సిబిసిఐడిని పెట్టండి, ఇంటెలిజెన్స్లను పెట్టండి, నేను ఎవరి దగ్గర పోతాను ఎక్కడ పోతానో మొత్తం విచారణ చేసుకోండి. కానీ డబ్బుకు అమ్ముడు వ్యక్తిని అసలే కాదు, నా వెనుక పార్టీ పనిచేయించేది ఎవరు లేరు. నేను స్వయంగా నేను రంగంలోకి దిగుతున్నా. నేను చిన్నప్పటి నుండి మా ఫాదరు మేము రాజకీయంగా జీవితమే, వేరే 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 పనే లేదు.
ఓకే.
ప్రజల కోసం ఉండే వ్యక్తిని, ప్రజల ప్రజల బాగు కోసం ఉండే వ్యక్తిని, ప్రజలను చైతన్యవంతం చేయాలనే ముందుకు వచ్చిన వ్యక్తిని కాబట్టి నేను ఈరోజు పోటీ అని సిద్ధమవుతున్నా. దీని వెనకాల ఎవరో పోటీ చేయించి ఎవరో ఉన్నారో ఎవరో లేదు. పక్కా ఈసారి జూబ్లీహిల్స్ గడ్డ ఇమ్మడి సతీష్దే.
ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిందా? ఒక పది మంది మీకు జూబ్లీకి సంబంధించిన లోకల్ వాళ్ళు మీకు మద్దతు తెలపాలి. సో వాళ్ళకి సంబంధించిన ఎవిడెన్స్ కూడా అక్కడ ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇదంతా ప్రాసెస్ కంప్లీట్ అయిందా?
ఈరోజు శనివారం, రేపు ఆదివారం సండే ఉంది. మండే రోజు నుండి నామినేషన్ దాఖలు స్టార్ట్ అవుతున్నాయి. మీకు మరీ మరీ చెప్తున్నా, నేను రావడం కాదండి, నన్ను ఇండిపెండెంట్ అభ్యర్థిగా బలపరిచే వ్యక్తులు పది మంది అక్కడ ఉన్నారు కాబట్టి, వాళ్ళను బలపరుస్తున్నారు కాబట్టి నేను పోటీకి దిగడం జరిగింది. ఇంకా అక్కడ ఉన్న ప్రజలంతా నా చుట్టాలు, నా అక్క చెల్లె లెక్క, నా అన్నదమ్ముల లెక్కనే ఉంటాం కాబట్టి నేను తప్పకుండా ఈ అసెంబ్లీ ఎలక్షన్లో కంపల్సరీ నేను గెలుస్తున్నా.
ఓకే, సో ఎనీవే అన్న, thank you so much, all the best, thank you so much.
Thank you అన్నగారు, thank you, thank you, thank you.
So ఇది తెలంగాణ రాష్ట్ర యువత అధ్యక్షులు జూబ్లీహిల్స్ బరిలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉండబోతా ఉన్న ఇమ్మడి సతీష్ గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండే Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.